Two types ఉంటాయి. ఒకటేమో కొరూజివ్ కరప్షన్. కొరూజివ్ అంటే డబ్బులు ఇస్తావా సస్తావా, నాకు ఒక సర్టిఫికెట్ కావాలా మున్సిపల్ ఆఫీస్లో, బర్త్దో డెత్దో ఏదో, డబ్బులు ఇస్తే కానీ వాడు ఇవ్వడు. నాకేమో అక్కడ అప్లికేషన్ లాస్ట్ డేట్ అయిపోతుంది, ఫోర్సబుల్గా డబ్బులు ఇస్తాను. ఇంకోటి కొల్యూజివ్. కొల్యూజివ్ అంటే ఒక ల్యాండ్ ఉంది, దాన్ని నా పట్టా ల్యాండ్ ఉంది, పక్కన కొద్దిగా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాన్ని నా దాంట్లో కలుపుకుంటానని రెవెన్యూ వాళ్ళకు కొన్ని పైసలు ఇచ్చేసి నా పేరు మీద రాసు. కొల్యూజివ్ ఇద్దరు కలుస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో కొల్యూజివ్ కరప్షన్ ఎక్కువ ఉంది. మున్సిపల్ వాళ్ళతోనూ రెవెన్యూ వాళ్ళతోనూ కలుసుకొని కరప్షన్ చేసే బాపత్ చాలామంది ఎక్కువ అయిపోతున్నారు. బట్ ఎనీహౌ చాలా కాలం నుంచి మన ఎఫ్జీజీ చేసేది ఏంటంటే మనము డైరెక్ట్ ఇన్వాల్వ్ కాకుండా ఈ కరప్షన్ కంట్రోల్ చేసే ఏజెన్సీని మనము స్ట్రెంగ్తన్ చేయాలి. ముఖ్యంగా ఏసీబీని మనం ఒక రెగ్యులర్గా టచ్లో ఉన్నాము. మనము లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తే ఏసీబీ వాళ్ళు చక్కగా పనిచేస్తున్నారు. ఒక్కొక్క నాడు రెండు మూడు ట్రాప్ కేసులు కూడా చేస్తున్నారు, వెల్ ప్లాన్ ట్రాప్ కేసు దాని మీద. కానీ ఎక్కడ ఆగిపోతుందంటే ప్రతి ఎనీ గవర్నమెంట్ సర్వెంట్కు ప్రాసిక్యూట్ చేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. It may be attender or it may be head of the department. అక్కడ ఆగిపోతుంది. సో దాని మీద ముఖ్యమంత్రి గారికి కూడా డీటెయిల్గా రాసినాము, టైం లిమిట్ ఇట్లా చేయండి, టూ ఇయర్స్ లోపల ఇవాళ ట్రాప్ అయితే రెండు సంవత్సరాల లోపల కేసు డిసైడ్ కావాలి. ఇప్పుడు అప్పుడప్పుడు మనం పేపర్లో చూస్తాము, పలానా ఆయన పట్టుకున్నారు, రెండు సంవత్సరాల శిక్ష అయిందని. Then we asked ఎప్పటి కేసు అంటే two thousand ten, two thousand ట్వెల్వ్ది, two thousand twenty ఫైవ్లో రిజల్ట్ వస్తుంది. అంతవరకు ఆయన బతికున్నాడా, రిటైర్ అయినాడా, ఏమైనాడు కూడా తెలియదు. సో ఇది హ్యాస్టన్ అప్ చేయాలి. అట్లా లేనట్టయితే భయం లేదు. ఏసీబీ పట్టుకున్నదనంటే చల్తా ఎసప్ మనం సెక్రటేరియట్లో మేనేజ్ చేసుకుందాం అన్న ఫీలింగ్ వస్తుంది. మనము ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ నుంచి దీని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం.